వృశ్చిక రాశి అయిన వారికి ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు. కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది వృశ్చిక రాశి వారికి సంబంధించి లగ్నంలో వారి యొక్క వృశ్చికంలోనే కుజగ్రహ సంచారం ఉంది. దాన్ని రుచక యోగం అని అంటారు. కాబట్టి రుచక యోగం అనేటువంటిది కుజగ్రహానికి సంబంధించింది కాబట్టి, అది కూడా వృశ్చిక రాశి వారికి సంబంధించింది కాబట్టి భూ సంబంధిత, ఏదైనా యాంత్రిక సంబంధిత, ఏదైనా పారిశ్రామిక సంబంధితమైనటువంటి విషయాల్లో వీరికి లాభిస్తుంది. కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో కూడా వీరికి లాభిస్తుంది. అయితే 8, 9 తారీఖుల వరకు మాత్రమే ఇవన్నీ కూడా. దాని తర్వాతి కాలంలో ఉండవాలంటే మీరు ఈ లోపు చేసేటువంటి పరిశ్రమ, కృషి చేసేటువంటి పనులు ఏవైనా సరే తర్వాతి సమయంలో మీకు లాభిస్తూ ఉంటుంది.